అంటే గురువు వెరీ క్లియర్లీ వృషభంలో ఉండడం వల్ల, నేను మీకు ఇందాక ఒక పాయింట్ చెప్పా, వృషభంలో కేతు ఉన్నప్పుడు తగ్గిందండి అన్న, గురువు ఉంటే పెరుగుతుంది ఎప్పుడు కూడా వృషభంలో.
కేతు ఉన్నప్పుడు. హుహుహు.
అలాగే ఆ గురువు సింహంలోకి వచ్చినప్పుడు కూడా పెరుగుతుంది ఒక 3 years తర్వాత మళ్ళీ విపరీతంగా 2-3 years తర్వాత, 2 years తర్వాత మళ్ళీ.
ఆహా! okay. అంటే సుమారు 2028 తర్వాత.
అంటే ఈ 1.5 ఇయర్లో కేతు ఇక్కడ ఉంటాడు కదా, సింహంలో ఉంటాడు కదా, అక్కడ స్ట్రక్ అవుతుంది.
అవును. ఓకే.
ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పాపం ప్లాన్ చేసుకుంటారు, ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఉంటారు, ఇంకా పెరుగుతుందేమో అని డబ్బులను తీసుకెళ్ళి అక్కడ పెట్టేవాళ్ళు ఉంటారు.
ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అవును. అవును.
అందుకని వాళ్ళు ప్లాన్ చేసుకోవడానికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హ్మ్.
సో అక్కడ ఆగుతుంది. భూముల రేట్లు మాత్రం పెరుగుతాయి, కొంచెం మూమెంట్ వస్తుంది. మరి విపరీతంగా ఒకటేసారి లక్షది కోటి అవ్వకపోయినా కొంత మూమెంట్, కొంత రిజిస్ట్రేషన్స్ అవ్వడం, అమ్మయ్య ఇక్కడ కొంచెం అమ్ముడుపోతున్నాయి అనుకోవడం.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఎందుకంటేనంటే రియల్ ఎస్టేట్ కనుక ఆగిపోతే చాలా ఆగిపోతాయి.
అవునవును.
రియల్ ఎస్టేట్ నడుస్తూ ఉంటే నాలుగు డబ్బులు వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా, చాలా అంటే చాలా ఆగిపోతుంటాయి.
అవును. హ్మ్.
సో ఆ ఇది అనేటువంటిది ఉంది. అయితే నేను చెప్పేది ఒకటే, ఈ 2-3 నెలలు పర్టికులర్గా రద్దీ ప్రాంతాలకి కొంచెం ఈ టెంపుల్స్, లేకపోతే కొంచెం సముద్ర తీరాలు, ఏ ప్రాంతంలో ముఖ్యంగా హైదరాబాద్, కేరళ, విశాఖపట్నం కొన్ని సముద్ర ప్రాంతాల్లో ఉత్తర భాగాలు ముఖ్యంగా, ఇప్పుడు హైదరాబాద్కు ఉత్తర భాగం ఎటు వస్తుందో ఆ ప్రాంతాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
Because ఆఫ్ ఒకసారి మంగళవారం మీకు జరిగినటువంటి సంఘటన మళ్ళీ రిపీట్ అవుతుంది, మంగళవారం మారు కోరుతుంది అంటారు.
హుహు. హ్మ్.
ఓకే, అందుకని ఈ విషయంలో చాలా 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 కేర్గా ఉండాలి జనాలందరూ కూడా.
అవును. ఓకే.